తులసిని కోర్టులో సబ్మిట్ చేయడానికి ఎస్ఐ తీసుకెళ్లబోతూ ఉండగా లక్ష్మి అడ్డం పడుతూ ఉంటుంది. అప్పుడు ఎస్ఐ కోపంగా తనని కోర్టుకి తీసుకెళ్ళక తప్పదు, ఆ దొంగకి శిక్ష పడక మానదు, కోర్టుకి తీసుకెళ్ళాలి, కానిస్టేబుల్స్ పదండి అని అరుస్తూ ఉంటాడు ఎస్ఐ. మరోవైపు సిద్ధుని రౌడీలు చుట్టుముట్టేస్తారు. ఒక రౌడీ కత్తితో సిద్ధు పైకి రాబోతూ ఉండగా ఆ రౌడీకి అడ్డం పడతాడు జై. జై కాన్ఫిడెంట్గా పొగరుగా సిద్ధు వైపు చూస్తుండగా అంతే కాన్ఫిడెంట్గా సిద్ధు కూడా జైని చూస్తూ ఉంటాడు. ఇక జై సిద్ధు ఇద్దరూ కలిసి ఆ రౌడీలని చితక బాధేసి మడత పెట్టి పక్కన పడేస్తారు. సిద్ధు జై ఇద్దరూ కలిసి తులసిని నిర్దోషిగా ఎలా నిరూపిస్తారు? జై అండతో సిద్ధు తులసిని నిర్దోషిగా జైలు నుండి బయటికి తీసుకురాగలుగుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.